Tirupati జిల్లా బాలాయపల్లి మండలం పరిధిలోని కాలగంద గ్రామానికి చెందిన అక్కుర్తి రంగయ్య తన 6 ఎకరాల తన పొలంలో వంగ, బెండ పంటలతో పాటు నువ్వును సాగు చేస్తున్నాడు. రంగయ్య పొలం చుట్టూ ఏర్పాటు చేసిన 250 కంచెరాళ్లను అక్కుర్తి శరత్ చంద్ర, అక్కుర్తి చిన్నరంగయ్యలు ధ్వంసం చేశారని బాలాయపల్లి పోలీసులకు బాధితుడు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రంగయ్య మాట్లాడుతూ తన పెద్దనాన్న, నాన్నలు ఉమ్మడి ఆస్తిని పంచుకొని కోర్టు వద్ద అఫిడవిట్ చేసుకున్నామని, ఇప్పుడు మాకు ఎటువంటి ఆస్తి లేదని పెద్దనాన్న అంటున్నాడని ఆవేదన వ్యక్తం చేశాడు. అధికారులు తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ మేరకు పోలీసులు బాధితుడు ఫిర్యాదు మేరకు ఇద్దరిపై కేసు నమోదు చేశారు.
దండిగా.
కానీ ఎందుకు ఆ బాధలా చెప్ప.
చూడు.
ఈ మధ్య మధ్య.
యాని.
ఏం పేరు నా ఓనర్ పేరా?
వాళ్ళు లేటప్పుడు అప్పుడంతా మీరు అన్నదమ్ముళ్ళు ఎందుకు మరగ
గమ్మ కానీ వచ్చే నేను
ఓకే అన్న.
అట్ట కాదు,
ఏంది
బండి అయితే చెట్లలో దున్నొద్దు, బండి అయితే చెట్లలో దున్నొద్దు.
కోచిపోతే దానికి వచ్చింది ఇప్పుడు.
అదంతా దిగబడిపోయా.
మీ నాయనది కాదు సంపాదించాడు మీ నాయన, నేను సంపాదించా.
ఎవరెవరు చంపారు సర్దుకుందరు కానీ ఆ
ఎందుకురా మీ
అది
మాటల వల్ల ఏం పట్టలేదు కానీ
సిగ్గుమేల బతుకులు, మీ బతుకులు ఎందుకురా ఎందుకు వస్తుంది దావంటరా?
తన బాపనను ఒలు కూడా
నీ బతకల నమ్మంట
నువ్వు తిని
అప్పుడు నిన్ను కూడా
ఎందుకురా మీరు
అనం తిని
లాగుతాను
సాగుంటారు?
నువ్వా అనగానే
కదనా,
నా నేలకు నువ్వు, నా నేలకు పోట్లాడుతున్నావు నువ్వా?
అన్న తమ్ముడు తిరిగారు కదనా.
మీ నాయనకు పుట్టుంటే మీ నాయన ఆస్తికి పోట్లాడాల, నా నేలకేంద్ర
వాళ్ళ నాయన
చూస్తున్నాను భాస్కరా,
పోట్లాడారు?
ఎవరు నాన్న? వాళ్ళ ఆయన ఎవరు తమ్ముడు
భాస్కర చూస్తున్నా మాట్లా
మౌ
కదా అన్న కాకుండా
గమ్ము.
తీసుకో ఈడుగా. నా నేలకు నువ్వు వచ్చి ఈడుగా తీసుకుంటే నువ్వేం చేస్తావా?
నువ్వు తిని తిని తినంటాను.
తినేటప్పుడు ఎందుకు కానండి రాళ్ళాటి వాళ్ళు 2 నెలలు 3 నెలలు అయిపోయి ఆ మధ్య అంతా పంచుకుంటే మళ్ళీ ఎందుకంటే కదా మీకు మాదిరికి ఎల్లకాలం
నీ లంచ్ కాడ కొన్నా నేల
ఏమన్నా
మౌ గమ్ముండు, అడుగు.
నేను కొన్నా.
ఎవరు కాడుకున్నావా?
ఏమన్నా నోటికి పోయినా నేనా?
మీ అమ్మ మూడు కాడ, నీ అమ్మ లంచ్ కాడ కాడ కొన్నా.
ఆమె ఇప్పుడు
ఎవరు కాడుకున్నావా?
మీ అమ్మ లంచ్ కాడ కాడ.
గమ్ముగా ఉండు, ఇప్పుడు ఏమన్నా మాట్లాడగా.
మామ తిని
ఎవరు కాడుకున్నావా పొలమా?
ఒరేయ్
మాకెందుకు పెట్టే సంతకాలా?
నువ్వు ఈడియో తీస్తే
ఒరే
మాకెందుకు పంచావా నువ్వు?
నాకేమిరా రే, ఇంటికి కూడా బెరకలేవు నువ్వు.
గమ్ముండు.
ఎస్ఐ కాడ ఎస్ఐ కాడ పోదారా?
నమ్మడు వస్తా నేను. పదంబా పదంబా
సిఐ కాడ పోదారా?
సరే సరే గమ్ముండ్రా.
పదంబారా. నా నేల కాడ
మీరు సర్దుకో.
సరే రే
నువ్వేందిరా?
నీ నేల ఎవరు కాడుకున్నావా?
నేను అదే అంటున్నా, ఏం మీరు
మీ అమ్మ
మాట్లాడు
సర్దుకోవాలి.
మెండకాడు కాడ,
వచ్చినాడు
ఒకరు యాందే మనకు మడ్డ చెప్పైతే
మీ అమ్మ మెండకాడు వాడి దగ్గర కొన్నా.
నిదానంగా చెప్పు. మనం ఎట్టాడుకోతుంది.
ఇప్పుడు మేము కుండే 2 ఎకరాలు కొన్నాం ఇప్పుడు.
ఉండు ఉండు ఉండు, మాట్లాడద్దని చెప్పిన.
సరే నువ్వు గమ్ము.
మా నాయన పేరు మీద ఉన్న 2 ఎకరాలు, గవర్నమెంట్ పేరు మీద ఉన్న 2 ఎకరాలు 30 సంవత్సరాల నుంచి మా ఆధీనంలో ఉంది. ఎవరిది? నీ స్థలం ఏడుందాడా?
సరే సరేలేరబ్బా, సరేలేరా.
నీ స్థలం ఏడుందాడా? ఏం సరేలే, మాకెందుకు సంతకాలు పెట్టావు నువ్వు నీ కొడుకు ఎందుకు బాగాలు పంచారా?
మన భార్యది నేల, నా భార్య
ఎవరిదా? నీ భార్య ఏడ సంపాదించిందా?
కొన్నది.
ఎవరు కాడుకున్నదా?
మీ అమ్మ మెండకాడు కాడ.
గమ్మున నాన్న.
అన్నీ రికార్డ్ అవుతున్నాయిలే.
రే
రికార్డ్ అయితే ఏరా ఉన్న మాట్లాడుతున్నా.
నువ్వు ఊర్లూర్లు కాడ మా గురించి చెడ్డగా చెప్పడం కాదు, నీ నోరు ఎట్టొస్తున్నావో చూసుకో.
నువ్వు రికార్డ్ అయితే ఒరే, రికార్డ్ అయితే నాకేం నష్టంలే. నాది సొమ్ము, నాది సొమ్ము, నాది సొమ్ము.
నీకేం నీకు నువ్వు అన్నిటి తెగ్గించావు. నువ్వు ఎస్ఐకి భయపడవు, సిఐకి భయపడవు.
ఒరే కష్టపడి సంపాదించిన నేనే.
ఏందమ్మా ఈ మాటలు? వచ్చినాడు నిదానంగా మాట్లాడాలి కదా.
ఏడ సంపాదించావు? ఎవరు కాడుకున్నావు చెప్పా?
ఒరే మీ
నువ్వు ఒక్కడే సంపాదించాడా?
ఉండమా,
అమ్మ మొగుడోళ్ళ, మీ అమ్మ మెండగాడు
చూడు.
నో నో అయ్యి మాట్లాడకాక నో.
వాడి దగ్గర కొన్నా.
ఎవరు కాడుకున్నావా?
మీ అమ్మ మెండగాడు కాడ.
నీ సదో నువ్వు కొనుంటే డబ్బు పెట్టి అప్పుడు చూసుకో.
అవునరా.
ఎవరు కాడుకున్నావయ్యా?
ఒరే
ఎవరు కాడు? పలానోడు పేరేం చెప్పు. ఎవరు?
ఒక మాట చెప్తాను, నువ్వు
అయినా
అసలు ఎందుకు ఊరిని గొడవలు, ఎందుకు బాధలు చెప్పా?
నీ నాయన నీ అమ్మ ఏమన్నా కొనుంటే
నువ్వేం కొన్నావు చెప్పు. ఎవరికాడ కొన్నావు?
ఒరే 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 రూపాయి కాదు.
ఎంత డబ్బు కట్టావు చెప్పు. నువ్వు కొనలా, మా తాత సంపాదించాడు, మా నాయన సంపాదించాడు, పొట్టామ సంపాదించింది. యానాదోళ్ళ కాడ బేరం చేసి మాట్లాడింది మా అమ్మ, మా అత్త, మా నాయన కొన్నది.
సరేలే,
నువ్వు సంపాదించింది కాదు. కాకపోతే లేకపోతే నీ క్రిమినల్ మైండ్ వాడి యానాదోళ్ళ పటాల్ని మాదిగోళ్ళ మీదకి మార్పించావు, అంతవరకేనా?
ఆ లంజుని రమ్మను, పొట్టి లంజుని రమ్మను.
మాట్లాడబాక మాట్లాడబాక మాట్లాడతా ఉండు.
నువ్వు నోటుకొచ్చినంత మాట్లాడితే
దేవుడు పైన దొరకని పని చేసుకుంటూ
అది ఎన్ని ఊరికే
అందరికీ మా గురించి.
నా సొమ్ము కోసం మీరు ఎందుకు కొట్లాడుతారు?
నీ సొమ్ము ఎక్కడుంది, ఎవరికాడ కొన్నావు చెప్పామే.
నీ అమ్మ మెండగాడోళ్ళ
నో నో
అది
లంచుకాడోళ్ళ ఒట్టి కొన్నా
చెడా
ఆ మాటలు
అడుగు అడుగు.
పోరా.
అనబాక, నో అట్ట మాటలు మాట్లాడతా.
రే ఎవరి దగ్గరకన్నా పోరా, కొన్నది నేను,
బురుదు పుచ్చుకున్నది మీకు.
ఎవరు కాడ కొన్నావు చెప్పామే.
నా సొమ్ము.
ఒరే ఆడకపోయినా నువ్వు కొంటే ముందుగా పెళ్ళి అయింది, పెళ్ళి అయింది
ఉండమా ఉండమా, ఎవరు కాడ కొన్నావు చెప్పు. పలానోడు కాడ ఒక రైతు పేరు చెప్పు,
అరే నేను చెప్తున్నా, ఎన్నిసార్లు
వస్తున్నాడా?
ఒక రైతు పేరు చెప్పు.
చెప్పాలి?
పొలం గల ఒక రైతు పేరు చెప్పు.
ఒరే ఒరే రూపాయి కొన్నాను రా, రూపాయి కొన్నాను రా, రే రూపాయి కొన్నాను రా, ఒకే ఒక రూపాయి కొన్నాను నేను.
ఎంత డబ్బులు కట్టావు చెప్పు. పద పద, ఇంకా చాలా మందిని చూసాం.
నువ్వు నీ నాయన నీ అమ్మ
మేమంతా కష్టం చేస్తే కదా
ఉండమా
ఎందుకు బాధలు?
అప్పుడా, మేమంతా కష్టం చేస్తే కదా ఒక్కడే
అందరూ సంపాదించుకున్నారు,
మో,
కొనేసినాడా?
అందరూ బాగాలు పంచుకోవాలి. ఇప్పుడు ఎందుకు బాధలు చెప్పా?
నువ్వు కష్టం చేసి నా దగ్గర డబ్బా.
నువ్వు మా కష్టం చేసింది, మా నాయన కష్టం చేసింది, పొట్టాం కష్టం చేసింది, మా తాత కష్టం చేసింది.
పొట్టి లంజినేడు పిలువు, పొట్టి లంజినేడు పిలువు.
నువ్వు తీసుకోబోయి టౌన్లో ప్లాట్లు కొన్నది నిజం, తండ్లకు మార్చింది నిజం.
ఆ పొట్టి లంజిని చెప్పను.
అప్పుడు ఏం చేస్తాడు?
ఎద్ద వ్యాపారం చేసిన డబ్బులు అంతా మార్చుకొని బతికింది నువ్వు.
కొన్నప్పుడు కొన్నాడు ఆయన మళ్ళీ తెచ్చుకున్నాడా?
అడుగు
ఆ పొట్టి లంజిని పిలువు, సంపాదించి ఇచ్చింది నా
కొన్నప్పుడు వీళ్ళు తెలీదా?
రాసి
దగ్గర.
పెంచులక్క
గొడవలు చేసుకునేది ఏంది?
ఎవరు ముండోళ్ళనేది తెలుస్తుంది లెక్క.
ఆ పొట్టి లంజిని పిలువు, ఆ లంజిని పిలువు, చెప్తాది నాకు.
కొన్నది ఈయనకి పెళ్లి కాక ముందు ఉమ్మడిగా ఉన్నాం, కొన్నాము నేల. ఆయన ఒక్కడే కదా కొన్నది.
మా నాన్నగారు, మా పెదనాన్నగారు 20 సంవత్సరాల నుంచి కుటుంబ ఆస్తిని పంచుకోలేదు. 2020 జూన్ నెలలో మా ఆస్తిని పంచుకోవడం జరిగింది. ఇదిగో ఇలాగ పారికర్తలు కూడా రాసుకున్నాము, కోర్టు దగ్గర అఫిడవిట్లు చేయించుకున్నాము. అప్పుడు 2020 నుంచి మాకు ఇచ్చిన భాగంలో సర్వేయర్ గారిని తీసుకెళ్ళేసి ఉన్న నేలంతా సరిసగం పంచుకున్నాము, రాళ్ళు వేసుకున్నాము. పంచుకునే క్రమంలో 1.5 ఎకరా నేల అతనికే ఎక్కువగా ఇచ్చాము. అయినప్పటికీ మా పంట చుట్టూ మేము రాళ్ళు నాటుకొని మేము వ్యవసాయం చేసుకుంటా ఉన్నాము. మా పొలంలో బెండ చెట్లు, వంగ చెట్లు వేసుకొని నాటుకొని సాగు చేస్తున్నాము. నవంబర్ 6వ తేదీ జేసీబీని తీసుకొచ్చి ఆల్రెడీ నాటు మొక్కలు మొలకలు వస్తున్న దశలో బెండ చెట్లని జేసీబీతో నాశనం చేయడం జరిగింది. ఎందుకు చేస్తారు ఇట్లా, మాకు రాసిచ్చిన పొలంలోనే మేము సాగు చేసుకున్నామంటే మా అమ్మని నన్ను బూతులు, అవమానంగా బూతులు అడిగాడు. వాటిని విని మాకు చాలా ఇబ్బంది పడ్డాము. తర్వాత మళ్ళీ ఇంకొకసారి వచ్చి మేము నాట్లు నాటుకుంటే, వరి నాట్లు నాటుకుంటే వాటిని పెరికేయమని చెప్పి కూలోళ్ళని బెదిరించాడు. వాళ్ళు తిరగబడి అడిగారు. మళ్ళీ ఇంకొకసారి వచ్చేసి మేము నాటుకున్న వరి నాటులో వడ్లు చల్లేశాడు, 3 రకాల వడ్లు కలిపేసి. మళ్ళీ నిన్న రాత్రి మొన్న ఆదివారం మేము శ్రీశైలంకి వెళ్ళాము శివమాల వేసుకొని. శ్రీశైలంకి వెళ్ళినప్పుడు ఆయన 10 మంది కూలోళ్ళని తీసుకొని, మా గ్రామంలో ముగ్గురు మనుషులను తీసుకొని, మా అమ్మ ఒక్కటే ఉంటే మా పొలంలోకి వెళ్ళి నిమ్మ చెట్లు నాటడానికి ప్రయత్నించాడు. మా కంచిరాలని కంచిని జేసీబీతో దొల్లించమని జేసీబీ డ్రైవర్కి చెప్పాడు. జేసీబీ డ్రైవరు అతను భయపడి తొయ్యలేదు, వేరే వాళ్ళ కంచెని తొయ్యకూడదు అనేసి. ఆ తర్వాత మళ్ళీ నిన్న నైటు అనగా డిసెంబర్ 31 నైట్ ఎవరు మనుషుల్ని తీసుకొని సమిటీలు తీసుకొచ్చి 250 కంచిరాళ్ళని వాటికి తగిలిచ్చున్న తీగని ధ్వంసం చేసి కింద చేశాడు, దొల్లిచ్చేశాడు.
మేము సంపాదించినావా మేము
మేము చాలా నష్టపోయాము. గత 20 ఏళ్ళుగా మా నాన్నకి మేము 5 మంది పిల్లలము, ముగ్గురు అక్కోళ్ళు, ఇద్దరు మగ పిల్లలు. మా పెళ్ళిళ్ళకి, మా అక్కోళ్ళు పెళ్ళిళ్ళు చేయడానికి, చదువులకి ఎంతో ఇబ్బందులు పడ్డాము నేల లేకపోవడం వల్ల. అయినప్పటికీ ఇప్పుడు మాకు ఇచ్చిన దాంట్లో కూడా మీకు సెంటు భూమి కూడా లేదు, మీకు అసలు ఏమి ఇవ్వను అని చెప్పి మిమ్మల్ని నరికేస్తాను, చంపేస్తాను, ఎవడికి చెప్పుకుంటారో చెప్పుకోండి, దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పేసి చెప్పినాడు. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. రెవెన్యూ అధికారులు కూడా VRO sir, surveyor sir, Balayapalli surveyor sir కూడా మీకు రెవెన్యూ కోర్టు పెడతాము, మీరు ఒకరోజు రాండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మొన్న కూడా మాట్లాడారు. అయినా కూడా ఈయన వాళ్ళ మాటలు పట్టించుకోకుండా నైటు రాత్రిపూట నిన్న సాయంత్రం 6 గంటలప్పుడు కూడా నేను పొలం దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు రాళ్ళన్నీ బాగున్నాయి. పొద్దున్నే ఉదయాన్నే పొలం దగ్గరికి వెళ్ళినప్పటికీ రాళ్ళన్నీ ధ్వంసం చేస్తున్నాయి నైట్ నైట్. కాబట్టి అధికారులు ఎస్ఐ సారు దగ్గర దాపు 250 రాళ్ళని కూల్చివేయడం వల్ల మేము తీవ్రంగా నష్టపోయాము. మమ్మల్ని అవమానకరమైన మాటలు మాట్లాడడంతో గ్రామంలో మాకు తిరగలేని పరిస్థితి ఏర్పడింది. ఊర్లో తిరుగుతూ ఉంటే అందరూ మా సాయి చూసి నవ్వుతూ ఉన్నారు.
కనబడ్డ వాళ్ళు కాడ కనబడ్డ వాళ్ళందరూ కాడ
అందరికీ కనబడ్డ వాళ్ళందరి దగ్గర మా గురించి తప్పుడుగా మాట్లాడుతూ నాకు పుట్టారు, నేను కన్నాను, నాది అంటూ అసభ్యకరమైన పదజాలంతో మమ్మల్ని దూషిస్తున్నాడు.
మాట్లాడుతున్నారు సార్. భూములలో పుట్టినారు.
కాబట్టి దయచేసి అధికారుల సిబ్బంది మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. మాకు జరిగిన నష్టపరిహారాన్ని కట్టించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.